వైసీపీకి మరొక షాక్ తగిలింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తున్నాం. సీనియర్ నేత మాజీ మంత్రి బాలినేని రాజీనామా చేశారు వైసీపీ పార్టీకి. ఆ రిజైన్ లెటర్ ను అధినేత జగన్ కు పంపించారు బాలినేని. కొద్ది రోజులుగా అధిష్టానంపై అసంతృప్తితో ఉన్నటువంటి బాలినేని ఎట్టకేలకు పార్టీకి గుడ్ బై చెప్పేశారు. నాలుగు సార్లు ఒంగోలు నుంచి గెలిచినటువంటి బాలినేని రెండు వేల పన్నెండులో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి పదవికి పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో చేరారు. ఇక ఆ తర్వాత ఒంగోలు నుంచి ఉప ఎన్నికల్లో వైసీపీ టికెట్ పై పోటీ చేసి గెలిచారు. ఇక రెండు వేల పద్నాలుగులో ఆయన మళ్లీ ఓడిపోయారు. మళ్లీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచి వైసీపీ ప్రభుత్వంలో తొలి రెండున్నర ఏళ్లు మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత మంత్రి పదవి పోవడంతో తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. జగన్ బుజ్జగింపులతో మళ్లీ యాక్టివ్ అయ్యారు బాలినేని. గత ఎన్నికల్లో మళ్లీ ఓటమి చెందడం జరిగింది. వైసీపీ కూడా అధికారం కోల్పోవడంతో బాలినేని పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. ఈవీఎంలపై ఒంటరిగానే పోరాటం చేశారు. ఇక ఈ విషయంలో అధిష్టానం సపోర్ట్ చేయలేదని బాలినేని బాహాటంగానే అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆయన ముఖ్య అనుచరులు కొందరు వైసీపీని వీడి టీడీపీలోకి వెళ్లిపోయారు. బాలినేనిపై ఏ చిన్న ఆరోపణ బయటకొచ్చినా అవకాశాన్ని టీడీపీ, జనసేనలు అస్సలు వదులుకోవడం లేదు. ఎదురుదాడికి దిగాయి. బాలినేని మంచోడే, ఆయన కుమారుడు మాత్రం మామూలోడు కాదు అంటూ సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టారు. జరుగుతున్న పరిణామాలను ముందుగానే బేరీజ్ వేసుకున్న బాలినేని నియోజకవర్గానికి ఎక్కువ సమయం కేటాయించారు. తాను అసెంబ్లీకి పోటీ చేయబోయే చివరి ఎన్నికలు ఇవేనంటూ బరిలోకి దిగారు బాలినేని. అసెంబ్లీ ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ చేతిలో ఓటమి చెందారు. వైసీపీకి మరొక షాక్ తగిలింది. సీనియర్ నేత మాజీ మంత్రి బాలినేని రాజీనామా చేశారు. ఎట్టకేలకు రిజైన్ లెటర్ను అధినేత జగన్ కు పంపించారు బాలినేని. కొద్ది రోజులుగా అధిష్టానంపై అసంతృప్తితో ఉన్నటువంటి బాలినేని పార్టీకి ఎట్టకేలకు గుడ్ బై చెప్పేశారు. ఈ మేరకు రిజైన్ లెటర్ను కూడా అధినేత జగన్ కు పంపించడం జరిగింది. నాలుగు సార్లు ఒంగోలు నుంచి గెలిచినటువంటి బాలినేని రెండు వేల పన్నెండులో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి పదవికి పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో చేరారు. ఆ తర్వాత ఒంగోలు నుంచి ఉప ఎన్నికల్లో వైసీపీ టికెట్ పై పోటీ చేసి గెలిచారు. రెండు వేల పద్నాలుగులో ఓడిపోయారు. మళ్లీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచి వైసీపీ ప్రభుత్వంలో తొలి రెండున్నరేళ్లు మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత మంత్రి పదవి పోవడంతో తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. జగన్ బుజ్జగింపుతో మళ్లీ యాక్టివ్ అయ్యారు పాలిటిక్స్ లో. అయినా గత ఎన్నికల్లో మళ్లీ ఓటమి పాలయ్యారు. వైసీపీ కూడా అధికారం కోల్పోవడంతో బాలినేని పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. ఈవీఎంలపై ఒంటరిగానే ఇప్పటివరకు కూడా పోరాటం చేశారు. ఈ విషయంలో అధిష్టానం సపోర్ట్ చేయలేదని బాలినేని బాహాటంగానే అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆయన ముఖ్య అనుచరులు కొందరు వైసీపీని వీడి టీడీపీలోకి ఇప్పటికే వెళ్లిపోయారు. ఇక బాలినేనిపై ఏ చిన్న ఆరోపణ బయటకు వచ్చినా అవకాశాన్ని టీడీపీ, జనసేనలు అస్సలు వదులుకోకుండా ఎదురుదాడికి దిగాయి. బాలినేని మంచోడే, కానీ ఆయన కుమారుడు మాత్రం మామూలోడు కాదు అంటూ సోషల్ మీడియాలో ఎన్నో పోస్టింగ్లు పెట్టారు. ఈ జరుగుతున్న పరిణామాలను ముందుగానే బేరీజ్ వేసుకున్నటువంటి బాలినేని శ్రీనివాసరావు నియోజకవర్గానికి ఎక్కువ సమయం కేటాయించారు. తాను అసెంబ్లీకి పోటీ చేయబోయే చివరి ఎన్నికలు ఇవే అంటూ కూడా బరిలోకి దిగారు. లాస్ట్ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ చేతిలో ఆయన ఓడిపోయారు.
వైసీపీకి మరొక షాక్ తగిలింది. సీనియర్ నేత మాజీ మంత్రి బాలినేని రాజీనామాకు సంబంధించినటువంటి బ్రేకింగ్ మనం చూస్తున్నాం. రిజైన్ లెటర్ ను అధినేత జగన్ కు పంపించారు బాలినేని. కొద్ది రోజులుగా ఆయన అధిష్టానంపై అసంతృప్తితో ఉన్నారు. అయితే ఎట్టకేలకు పార్టీకి గుడ్ బై చెప్పేశారు. నాలుగు సార్లు ఆయన ఒంగోలు నుంచి గెలిచారు. రెండు వేల పన్నెండులో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన మంత్రి పదవికి అలాగే పార్టీకి రాజీనామా చేసి వైసీపీ పార్టీలోకి చేరడం జరిగింది. ఆ తర్వాత ఒంగోలు నుంచి ఉప ఎన్నికల్లో వైసీపీ టికెట్ పై పోటీ చేసి ఆయన గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో మళ్లీ ఓడిపోయారు. మళ్లీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచి వైసీపీ ప్రభుత్వంలో తొలి రెండున్నరేళ్లు మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత మంత్రి పదవి పోవడంతో తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. జగన్ బుజ్జగింపుతో మళ్లీ యాక్టివ్ అయ్యారు. గత ఎన్నికల్లో మళ్లీ ఓటమి పాలయ్యారు. వైసీపీ కూడా అధికారం కోల్పోవడంతో బాలినేని పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు ఇప్పటివరకు కూడా. అలాగే ఈవీఎంలకు సంబంధించి కూడా ఈవీఎంలపై ఒంటరిగానే పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ విషయంలో అధిష్టానం తనకు సపోర్ట్ చేయలేదని కూడా బాలినేని బాహాటంగానే అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు చూసాం. ఆయన ముఖ్య అనుచరులు కొందరు వైసీపీని ఇప్పటికే వీడి టీడీపీ పార్టీలోకి వెళ్లిపోవడం కూడా జరిగింది. ఇక బాలినేనిపై ఏ చిన్న ఆరోపణ బయటకు వచ్చినా సరే ఆ అవకాశాన్ని ఇటు ఈ టీడీపీ కావచ్చు లేకపోతే జనసేన కావచ్చు, ఏ పార్టీ కూడా అసలు వదులుకోకుండా ఎదురుదాడికి దిగాయి. బాలినేని విషయానికి సంబంధించి ఆయన మంచి వ్యక్తే, కానీ ఆయన కుమారుడు మాత్రం అసలు మామూలు వ్యక్తి కాదు, మామూలుడు కాదు అంటూ కూడా సోషల్ మీడియాలో కొన్ని పోస్టింగ్లు పెట్టారు. అయితే ఈ జరుగుతున్న పరిణామాలను ముందుగానే ఆయన బేరీజ్ వేసుకున్న బాలినేని నియోజకవర్గానికి కాస్త ఎక్కువ సమయాన్నే కేటాయించారు. తాను అసెంబ్లీకి పోటీ చేయబోయే చివరి ఎన్నికలు ఇవేనంటూ కూడా లాస్ట్ ఎన్నికల్లో ఆయన బరిలోకి దిగడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికల్లో బరిలోకి దిగిన తర్వాత దామచర్ల జనార్దన్ చేతిలో ఆయన ఓటమి పాలయ్యారు. బాలినేని రాజీనామాకు సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు ఒంగోలు నుంచి. సురేష్,
ఆ ప్రకాశం జిల్లాలో వైసీపీకి పెద్ద షాకే తగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైసీపీకి సంబంధించిన కీలక నేత బాలినేని శ్రీనివాసరెడ్డి ఈ రోజు వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ఆ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి లేఖను విడుదల చే పంపించారు. అయితే గత కొద్ది రోజులుగా ఆయన వైసీపీ అధిష్టానంపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఏదైతే గత ఐదు సార్లుగా ఎమ్మెల్యేగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీ మెజార్టీ తేడాతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ పై ఓడిపోయారు. అయితే ఓడిపోయిన అనంతరం కూడా ఈవీఎంలకు సంబంధించి తేడాలు ఉన్నాయంటూ ఆయన ఈసీని ఆశ్రయించడం, ఆ తర్వాత ఆ పరిణామాల నేపథ్యంలో దానికి సంబంధించి సుప్రీంకోర్టుకు కూడా వెళ్లిన పరిస్థితి. అయితే ఎన్నికల ఫలితాల అనంతరం కూడా ఆయన వైసీపీ అధిష్టానంపై సీరియస్ గానే వ్యవహరిస్తున్నారు. ఎన్నికల ఫలితాల అనంతరం కూడా అటు జగన్ ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశాలకు సైతం ఆయన హాజరు కాని పరిస్థితి ఉంది. మొత్తం మీద ఏదైతే ఆ అసంతృప్తిని వ్యక్తం చేసిన ఆయన ఇటీవల ys jagan ను తాడేపల్లి వెళ్లి కలిశారు. అయితే ఇద్దరి మధ్య కూడా సయోధ్యకు కుదరలేదని మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. జగన్ తో సమావేశం అనంతరం కూడా ఆయన అసంతృప్తిలోనే ఉన్నట్లు పూర్తి సమాచారం ఉంది. అయితే గత కొంతకాలంగా ఆయన జనసేనలోకి వెళ్తున్నాడంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో తాజాగా ఆయన ఇవాళ రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. దాంతో పాటే లేఖను వైసీపీ అధినేత జగన్ కు ఆయన పంపించిన పరిస్థితి ఉంది. గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన ఆయన ఫస్ట్ విద్యుత్ శాఖ మంత్రిగా తొలి రెండున్నర సంవత్సరాలు పనిచేశారు. ఆ తర్వాత మంత్రివర్గ విస్తరణ సమయంలో ఆయన తన మంత్రి పదవిని కోల్పోయిన పరిస్థితి ఉంది. అప్పటి నుంచి అధిష్టానం అటు వైసీపీ అధినేత జగన్ తో ఆయన కొంత గ్యాప్ నడుస్తున్న పరిస్థితి ఉంది. వైసీపీలోని ఓ వర్గం తనను టార్గెట్ గా చేసుకుని తనను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ ఆయన తీవ్ర భావోద్వేగానికి కూడా గతంలో లోనైన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఆ తనను రాజకీయంగా ఇబ్బందులు పెట్టడానికే వైసీపీలోని ఓ వర్గం ఇబ్బందులకు గురిపెట్టేలా పలు సందర్భాల్లో వ్యవహరించిందని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులతోటి వీళ్ళు ఆ కుమ్మక్కై తనను రాజకీయంగా ఇబ్బందులు పాలు చేస్తానికి ప్రయత్నిస్తున్నారని ఆయన గతంలోనే ఓ మీడియా సమావేశంలో భావోద్వేగానికి లోనైన పరిస్థితి ఉంది. గత కొంతకాలంగా ఆయన అటు వైసీపీ అధిష్టానం తీరుపై అస అసంతృప్తిగా ఉన్న నేపథ్యంలో ఆ జనసేనకు వెళ్తారనే ప్రచారం కూడా తీవ్రంగా జరుగుతున్న నేపథ్యంలో ఆయన రాజీనామా అనంతరం ఖచ్చితంగా జనసేనకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఆయన ఆ నిన్న ఎవరైతే జనసేనకు సంబంధించి ఆ ముఖ్య నేత, అదేవిధంగా జనసేన పార్టీ అధినేత pawan kalyan సోదరుడు నాగ నాగేంద్ర బాబును కూడా ఆయన కలిసినట్లు కూడా ఆ కీలక సమాచారం మన దగ్గర ఉంది. అయితే రెండు రోజుల్లో ఆయన ఖచ్చితంగా pawan kalyan ను కలుస్తారు, జనసేన పార్టీలో చేరతారని ఆయన సన్నిహితులు కూడా చెప్తూ వస్తున్నారు. మొత్తం మీద ఏదైతే బాలినేని శ్రీనివాసరెడ్డి రాజీనామాతో ఆ ప్రకాశం జిల్లా వైసీపీతో పాటు అటు రాష్ట్రంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీకి ఒక కుదుపు లాంటి అంశమే అని మాత్రం ఆ వైసీపీ నేతలే భావిస్తున్న పరిస్థితి ఉంది ప్రస్తుతం.
సురేష్, ఇప్పటికే రాజీనామా లేఖనైతే అధినేత జగన్ కు పంపించినట్టుగా చెప్తున్నారు. పార్టీ నుంచి ఎటువంటి రెస్పాన్స్ వినిపిస్తోంది ఇప్పటి వరకు?
అయితే ఆయన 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 కొద్దిసేపటి క్రితమే ఈ లేఖను అటు వైసీపీ అధినేత జగన్ కు పంపించడంతో పాటు ఆ మీడియా సంస్థలకు కూడా ఆయన స్వయంగా అన్ని మీడియా సంస్థలకు కూడా పంపించినట్లు చెప్తున్నారు.
ఆయన రాజీనామాకు సంబంధించి?
మొత్తం మీద ఆ ఏదైతే దీనికి సంబంధించి గత కొద్ది కాలంగా ఆయన పార్టీని వీడతారని చెప్పి అటు వైసీపీ అధిష్టానం దగ్గర కూడా కీలక ఆ సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన తాడేపల్లి తాడేపల్లికి పలుసార్లు ఆయన జగన్ ని కలవాలని వైసీపీ కీలక నేతలు ఆయన్ని పిలవటం, ఆయన సుముఖంగా సుముఖత వ్యక్తం చేయని నేపథ్యంలో ఏదైతే మొదటిసారి ఎన్నికల ఫలితాల అనంతరం మొదటిసారి సమీక్ష సమావేశాలకు కూడా ఆయన హాజరు కాలేదు. అదేవిధంగా ఈవీఎంలకు సంబంధించి కూడా వైసీపీ అధిష్టానం నుంచి తనకు సపోర్ట్ లేదని, తనకు ఒంటరిగా ఈవీఎంలకు సంబంధించి పోరాటం చేస్తున్నానని కూడా ఆయన మీడియాతో మాట్లాడుతూ చెప్పిన పరిస్థితి ఉంది. అయితే ఈ సందర్భంలో కూడా ఆ తర్వాత పలు పరిణామాల నేపథ్యంలో వైసీపీ అధిష్టానానికి సంబంధించి ఆ సజ్జల రామకృష్ణారెడ్డి పలుసార్లు ఆయనతో వచ్చి సీఎం ys jagan ను కలవాలని పలుసార్లు చెప్పిన నేపథ్యంలో ఆయన గత వారం రోజుల క్రితం తాడేపల్లి వెళ్లి ఆ ys jagan ను కలిసిన పరిస్థితి ఉంది. అయితే ఇద్దరు దాదాపు గంట పాటు చర్చించుకున్నప్పటికీ పలు విషయాల్లో ఆ వాళ్ళిద్దరి మధ్య ఏకాభిప్రాయం కుదరలేదని తెలుస్తుంది. దీంతో ఆయన అసంతృప్తిగా మొత్తం ఇక్కడ తాడేపల్లి నుంచి తిరిగి హైదరాబాదు వెళ్లిపోయారు. ఆ తర్వాత ఏదైతే ఒంగోలుకు సంబంధించి ఒంగోలు కార్పొరేషన్ సంబంధించి కార్పొరేటర్లు ఆయనతోటి సమావేశానికి హైదరాబాద్ వెళ్లిన నేపథ్యంలో ఆయన వాళ్ళతోటి భవిష్యత్తు కార్యాచరణపై చర్చిస్తున్నారని సమాచారం అందుకున్న వైసీపీ అధిష్టానం హైదరాబాద్ లో అందుబాటులో ఉన్న మాజీ మంత్రి విడదల రజనీతో పాటు ఎమ్మెల్సీ సతీష్ రెడ్డిని కూడా ఆయన దగ్గరికి రాయబారానికి పంపించింది. అయితే ఆ సమయంలో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారనే సమాచారం పూర్తి స్థాయిలో బయటికి రానప్పటికీ పార్టీలో కొనసాగాలని ys jagan మాటగా వాళ్ళు ఆయనకు చెప్పినట్లు తెలుస్తుంది. అయితే గత వారం రోజులుగా ఈ ఎపిసోడ్ నడుస్తున్న నేపథ్యంలో అంటే వైసీపీ అధిష్టానానికి సంబంధించి ప్రస్తుతానికైతే ఎవరు రెస్పాండ్ కానప్పటికీ వై రాష్ట్ర వ్యాప్తంగా బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి లేత నేత పార్టీ నుంచి దూరం కావటం మాత్రం పార్టీకి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయని చెప్తున్నారు. ఇప్పటికే ఎవరైతే ఎంపీలుగా ఉన్నారో మోపిదేవి వెంకట్రావుతో పాటు బీదా మస్తాన్ రావు వంటి నేతలు కూడా పార్టీకి దూరమైన నేపథ్యంలో ఆ వైసీపీకి మొదటి నుంచి అటు తొంభై తొమ్మిది నుంచి వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి వరుసకు ఆ జగన్ కు మామ కూడా అయ్యే పరిస్థితుల నేపథ్యంలో సొంత బంధువులు అంటే ఇప్పటికే ఆయన సోదరి షర్మిల పార్టీకి దూరంగా ఉంటూ ఆయన మామ అయ్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా పార్టీని వీడటంతో సొంత వ్యక్తులే పార్టీని వీడుతున్నారనే ప్రచారాల నేపథ్యంలో ఆయన బయటకు వెళ్ళటం మాత్రం తీవ్ర పార్టీకి నష్టం కలిగించే అంశంగానే పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి పార్టీ కీలక నేతలు ఎప్పుడు స్పందిస్తారనే అంశం మాత్రం తెలియాల్సింది.
అయితే సురేష్, ఆయన కుమారుడిపై కొన్ని ఆరోపణలున్నాయి. ఆయన రాజీనామా వెనక ఈ ఆరోపణలు కూడా ఒక కారణంగా చెప్తున్నారు, నిజమేనా?
దానిపై ఏమైనా స్పష్టత ఉందా?
ఆ అయితే గత కొంత కొంతకాలం క్రితం ఆయన మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసిన నేపథ్యంలో కూడా తనను రాజకీయంగా ఎదుర్కోలేక కొంతమంది వ్యక్తులు కావాలని తన కుమారుణ్ణి పేరుతోటి తనను టార్గెట్ చేస్తున్నారని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ఎవరైతే పార్టీలో అత్యంత ముఖ్యమైన కీలక పదవుల్లో ఉన్న వ్యక్తులే తనను టార్గెట్ చేశారని వాళ్ళు ఆ ప్రతిపక్ష అప్పటి ప్రతిపక్ష నాయకులు టీడీపీకి సంబంధించి అప్పటి ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ నాయకులతో వీళ్ళు కుమ్మక్కై ఏది జరిగినా కూడా తన కుమారుడికి ఆపాదించి తన కుమారుణ్ణి సెంటర్ చేసే పరిస్థితులు తీసుకొస్తున్నారని, బాలినేని శ్రీనివాసరెడ్డి మంచోడే, ఆయన కుమారుడు మాత్రం మామూలోడు కాదు అనే విధంగా ప్రచారాన్ని ముమ్మరం చేసి తన కుమారుడు ప్రణీత్ రెడ్డి ఎవరైతే బాలినేని శ్రీనివాసరెడ్డి కుమారుడు ఉన్నాడో ప్రణీత్ రెడ్డి ఆయనకు ఇబ్బంది కలిగించేలా రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయటానికి కుట్ర పన్నుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. బయట వ్యక్తులతో అయితే ఎంత ఎంతటి పోరాటాలైనా చేయవచ్చు, కానీ పార్టీకి సంబంధించి పార్టీలో ఉన్న వ్యక్తులతోటి ఎలాంటి పోరాట పోరాటాలు చేయాలో తనకు అర్థం కావట్లేదని బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పిన పరిస్థితి ఉంది. మొత్తం మీద ఏదైతే ఇటు రాజకీయంగా వైసీపీకి సంబంధించి ఆ తను రాజకీయంగా వైసీపీలో కొనసాగలేనని ఆయన ఓ నిర్ణయానికి వచ్చిన తర్వాతే ఈ రాజీనామా అంశాన్ని తీసుకొచ్చినట్లు తెలుస్తుంది. రాజీనామాకు సంబంధించి ఎన్నికల ఫలితాల అనంతరం ఆయన దాదాపు ఆయన సంబంధించిన సన్నిహితులు ఎవరైతే అభిమానులు, కార్యకర్తలు పలుసార్లు ఆయనను కలిసిన నేపథ్యంలో కూడా అధిష్టానం వ్యవహార శైలిపై ఆయన అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఎన్నికల అనంతరం ఫలితాలు ఇంత దారుణమైన ఫలితాలు, ఘోర పరాజయాన్ని పార్టీ చవిచూసిన తర్వాత కూడా ఆ జగన్ లో ఎటువంటి మార్పు లేదు, ఇప్పటికీ ఆయన తాను చెప్పిందే మీ మీరు వినాలి అనే ధోరణిలోనే వ్యవహరిస్తున్నారంటూ తన ఆవేదనను వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆయన ఈసారి తాను ఎన్నికల్లో ఇదే ఎన్నికల్లో చివరిసారి పోటీ చేస్తున్నారని ఆయన ఎన్నికల్లో బరిలో దిగిన నేపథ్యంలో ఈసారి ఎన్నికల్లో ఆయన పోటీ చేస్తారా లేదా అనే అంశం కూడా ఓ వైపున చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఆయన పోటీ చేయకపోతే ఈసారి ఆయన కుమారుడు ప్రణీత్ రెడ్డి ఖచ్చితంగా పోటీ చేసే అవకాశం ఉంది కాబట్టి తన కుమారుడి రాజకీయ భవిష్యత్తు కోసమే ఖచ్చితంగా ఆయన పార్టీకి దూరం అవ్వాల అవటం వంటి నిర్ణయాన్ని తీసుకొని ఉంటారని చెప్పి ఆయన సన్నిహితులు భావిస్తున్నారు. ఎందుకంటే ఆయన ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఆయన పోటీ చేయని పక్షంలో ఆయన కుమారుడు ఖచ్చితంగా ప్రణీత్ రెడ్డి పోటీ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆయన రాజకీయ భవిష్యత్తు కోసం స్పష్టంగా తనకు అనుకూలమైన పార్టీలో చేరే అంశాన్ని ఆయన పరిగణలోకి తీసుకున్నారు. దాంతోటే ఆయన పార్టీ మారే అంశం మీద సీరియస్ గా దృష్టి సారించినట్లు తెలుస్తుంది. అయితే నిన్న నాగబాబుని జనసేనకు సంబంధించి కీలక నేత pawan kalyan సోదరుడు నాగబాబుని కలిశారని ప్రాథమికంగా కొంత సమాచారం ఉంది. అయితే రెండు రోజుల తర్వాత మాత్రం ఆయన pawan kalyan ని కలిసిన తర్వాత ఎప్పుడు అధికారికంగా పార్టీలో చేరతారు అనే అంశం మాత్రం ఓ స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీకి రాజీనామా చేసిన అనంతరం ఖచ్చితంగా జనసేనకు వెళ్తారని మాత్రం ఆయన సన్నిహితులు స్పష్టం.